హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు కొబ్బరి పచ్చడి ఎంతో రుచిగా ఎలా చేయాలో చూద్దామండి. కొబ్బరి పచ్చడి అందరూ చేస్తారు, ఎవరి స్టైల్ వాళ్ళదండి. నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ఇలా చేస్తే ఎంతో టేస్ట్గా ఎంతో బాగుంటుందండి. ఒక స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి 2 స్పూన్లు పచ్చెనగపప్పు, 1 స్పూను మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు వేయండి. వేసి ఇవన్నీ ఎర్రగా యాగనివ్వండి. ఇవి కొంచెం బాగా యాగాలండి. ఈ నూనెలో ఇవన్నీ ఎర్రగా వేపుకుంటే ఎంతో బాగుంటుందండి కొబ్బరి చట్నీ ఎలా చేసుకుంటే. ఇప్పుడు ఈ కొంచెం వేగిని అన్న తర్వాత ఒక్క స్పూను ధనియాలు కూడా వేయండి. చూసారు ఇవన్నీ ఎగుతున్నాయి. ఒక స్పూన్ ధనియాలు కూడా వేసేసి యాగనివ్వండి. మనము వేపుకున్న దాంట్లోనే టేస్ట్ బాగుంటుందండి పచ్చడి కల్లా. ఇవి కూడా వేగిన తర్వాత ఒక 10-12 ఎండుమిర్చి ఉంటాయి కదండి, ఈ ఎండుమిర్చిని కూడా ఇవన్నీ వేగినాయి అన్నప్పుడు ఆ ఎండుమిర్చిని కూడా వేయండి. చూసారా ఎర్రగా ఏగుతున్నాయి. ఇలా బాగా వేగిన తర్వాతే వేయాలండి ఎండుమిర్చి. ఎండుమిర్చి కూడా వేసేసి ఈ నూనెలో ఏగనివ్వండి. అవి కూడా చక్కగా ఏగనివ్వండి. వేగిన తర్వాత మనము ఒక చిప్ప కొబ్బరి చిప్పనండి చక్కగా ముక్కలు చేసి కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఈ ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత ఆ కొబ్బరి ముక్కలు సన్న కట్ చేసి పెట్టుకొని ఇవన్నీ వేగిన చూసారు, మిరపకాయలు కూడా వేగిపోయినాయి. ఇట్లా అన్నీ ఎర్రగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను కూడా వేసేయండి. వేసేసి నూనెలో ఏగనివ్వండి. ఇట్లా నూనెలో అన్నీ వేగితే అండి ఆ రుచే వేరుగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా చక్కగా ఏపి పచ్చడి చేయండి, ఎంతో బాగుంటుంది. కమ్మగా ఉండే కొబ్బరి పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇట్లా కొబ్బరిని కూడా కొంచెం వేగనివ్వండి. ఈ నూనెలో ఇవన్నీ కూడా ఎర్రగా ఏగితే అండి ఎంతో రుచిగా ఉంటుంది. ఈ బాగా వేగిన తర్వాత ఈ కొంచెం ఈ నీరంతా పోవాలండి కొబ్బరిలో కూడా. ఈ నూనె ఉంది కాబట్టి అన్నీ లాగేస్తుంది. చక్కగా వేగిన తర్వాత మనం ఈ చల్లారి పెట్టుకోవాలి. ఇవన్నీ వేపుకొని చక్కగా చల్లారి పెట్టుకొని కొంచెం ఒక చింతపండు అండి, కొంచెం ఈ పచ్చడికి తగ్గట్టుగా మనం తినేదాన్ని బట్టి కొంచెం చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి ముందే. ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ మిక్సీకి వేసేయండి. ఇవన్నీ మిక్సీ వేసేసి ఒక 10-12 ఎల్లుల్లి రెబ్బలు, ఆ కొంచెం చింతపండు కూడా నానబెట్టుకున్నాం కదండి, ఇవన్నీ కూడా చక్కగా మిక్సీ పట్టండి. ఈ పట్టేది కూడా అండి బాగా మెత్తగా పట్టకూడదండి. కొబ్బరి కొంచెం పరగ్గానే ఉంటే పచ్చడి ఎంతో రుచిగా ఉంటుంది. కొంచెం చింతపండు, ఒక 10-12 వెల్లుల్లి రెబ్బలు కూడా వేయండి. వేసేసి తగినంత ఉప్పు వేసుకోండి. ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి తగినంత ఉప్పు, ఆ వెల్లుల్లి రెబ్బలు అన్నీ వేసేసి మిక్సీ పట్టండి. ఎంతో రుచిగా ఉండే కొబ్బరి పచ్చడి రెడీ అయిద్దండి. ఇలా పట్టేసేసి అవన్నీ మీ గిన్నెలోకి తీసి దీంట్లోకి ఒక గిన్నెలోకి అంతా చూసారా, ఇలా పడితే చాలండి. నేను ఏం వాటర్ కూడా వేయలేదండి. ఈ అంత మొత్తం అదే అండి. మనం ఉప్పు సరిపోయిందో లేదో కొంచెం చూసుకొని ఒక స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఒక్క స్పూనే ఆయిల్ వేయండి. వేసి ఇందాక మనం వేపుకున్నాం కాబట్టి ఆయిల్ ఉంటుందండి. ఒక్క స్పూన్ వేసి 2 ఎండుమిర్చి, ఒక్క పావు స్పూన్ పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు ఇవన్నీ కూడా తాలింపుకేసి ఆ తాలింపుని కూడా బాగా ఏగనివ్వండి. ఈ తాలింపు వేగిన తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేయండి. ఎర్రగా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని వేపి దీంట్లో కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. ఒక పావు స్పూన్ ఇంగువ కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇట్లా ఇంగువ కూడా వేసుకొని ఏగనివ్వండి. వేగిన తర్వాత ఈ తాలింపు తీసుకొని ఆ పచ్చళ్ళలో వేసేయండి. వేసేసి ఎంతో రుచికరమైన కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడి మీకు ఈ రెసిపీని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.